హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ సిక్స్ ప్యాక్తో కనిపిస్తున్న బాడీ బిల్డర్ని మీరు చూస్తే ఆశ్చర్యానికి లోనవ్వక తప్పదు. ఎందుకంటే ఇది ఇండియన్ సూపర్ స్టార్ రజనీకాంత్ గారిది. యాక్చువల్లీ రియల్గా చెప్పాలంటే ఈ ఈ ఫోటో వచ్చేసి ఈ రజనీకాంత్ గారిది కాదు, ఇది ఏఐ యాప్తో తయారు చేసినది ఫ్రెండ్. చూడడానికి రియల్గా రజనీకాంత్ గారు లాగానే కనిపిస్తున్నారు సిక్స్ ప్యాక్తో. అబ్బో, చూడ్డానికి భలే ఉన్నాడు రజనీకాంత్ సిక్స్ ప్యాక్తో అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టున్నారు. ఏదైనా కొత్త మూవీ గురించి బాడీని పెంచడానికి ఏమైనా కసరత్తులు చేశారనుకుంటున్నారేమో, యాక్చువల్లీ అదేం కాదు ఫ్రెండ్స్. మీరు పప్పులో కాలేసినట్టే ఇది ఒక ఏఐ యాప్తో జనరేట్ చేసినది రజనీకాంత్ గారి ఫోటో పెట్టి. ఫ్రెండ్స్, ఏఐ యాప్తో ఇప్పుడు చాలా అంటే చాలా ఇష్టం వచ్చినట్టు వీడియోలు చేస్తున్నారు ఫ్రెండ్. ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏమిటంటే ఏఐతో మీరు ఏదైనా వీడియో చేయండి, కానీ ఒకరి మనసు బాధపడేటట్లు మాత్రం చేయకండి ఫ్రెండ్స్. మంచి గురించి ఉపయోగించండి, చెడుకు మాత్రం అస్సలు ఉపయోగించకండి ఫ్రెండ్స్. ఈ ఏఐ యాప్తో ఏమన్నా లాభం ఉందంటే ఏం లేదు ఫ్రెండ్స్. ముఖ్యంగా ఆడవాళ్ళకు మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్. ఇష్టం వచ్చినట్టు వీడియోస్ ఎడిట్ చేస్తున్నారు లేడీస్ పై ఆకతాయి వెధవలు friends. Thank you so much friends. ఇలాంటి వీడియోస్ మంచికి ఉపయోగించండి, చెడుకు మాత్రం అస్సలు ఉపయోగించకండి. Thank you so much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much.